విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాలు సక్రమంగా అందించే విధంగా చూడాలని, విద్యార్థులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మెడికల్ క్యాంపులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులకు సూచించారు.
ఆదివారం హన్మకొండ బాలసముద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల ఆశ్రమ వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహంలోని వివిధ వసతులను కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. భోజనశాల, తాగునీటి సౌకర్యం, శానిటరీ, ఇతర మౌలిక సదుపాయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాలు సక్రమంగా అందే విధంగా చూడాలన్నారు. అదేవిధంగా విద్యార్థులతో కమిటీ ఏర్పాటు చేసి మెనూ ప్రకారంగా భోజన సౌకర్యం కల్పిస్తున్నందున రిజిస్టర్లో నమోదు చేయాలని సూచించారు. అనంతరం విద్యార్థినులతో మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలకు దీటుగా విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ జిల్లా అధికారిణి శ్రీలత, గిరిజన సంక్షేమ అధికారి ప్రేమలత, వసతి గృహాల సంక్షేమ అధికారి కృష్ణ, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.